Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న rythu bandhu అలాగే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే వచ్చేసిందండి. మొత్తానికి వచ్చేసి ఈ రెండు పథకాలపైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తానికి చూసుకుంటే ఈ రోజున మనకి పదో తారీఖు మంగళవారం రోజున వచ్చేసి మనకైతే బిగ్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇప్పటిదాకా మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా ఈసారి వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో మొత్తానికి వచ్చేసి డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు మన తెలంగాణలో. వీరందరికీ వచ్చే రైతు భరోసా సంబంధించిన నిధులు విడుదలైతే చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది దాని గురించి అప్డేట్ అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో సీఎంగా వచ్చేసి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గతంలో హామీ ఏదైతే వాళ్ళైతే కాంగ్రెస్ పార్టీ తరఫున అటు రాహుల్ గాంధీ గారు కానీ ఇటు సీఎంగా ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి మనకైతే రేవంత్ రెడ్డి గారు గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీ పథకాల్లో వచ్చేసి కొన్ని మాత్రమే అమలు అయితే అయ్యాయి, కొన్ని అయితే ఇప్పటివరకు అమల్లో రాలేదు. దాంట్లో భాగంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా అనుకోవచ్చు. రైతు భరోసా ఇప్పుడు దాకా వచ్చేసి ఒక్క రూపాయి కూడా అయితే ఇవ్వలేదు మనకైతే రైతన్నలకైతే. ప్రభుత్వం మారిన తర్వాత దాదాపు సంవత్సరం అయినా సరే ఒక్క విడతకు సంబంధించిన డబ్బులు అయితే రాలేదు. మళ్ళీ ఇప్పుడు యాసింగ్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఆ డేట్లు కూడా అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఈసారైనా ఇస్తుందని ఆశతో చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభార్త అనుకోవచ్చు. రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వీరందరి కోసం రైతు భరోసా విడుదల చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి మొత్తంగా చూసుకుంటే రైతన్నలకైతే ఈ నెల మొత్తంలో వచ్చేసి పూర్తి స్థాయిలో అన్ని సర్వే అయితే చేసుకుంటారట. దాంతోపాటు సబ్ కమిటీ ఏదైతే రిపోర్ట్లు అయితే ఇచ్చిందో అదే రిపోర్ట్ ప్రకారంగా మనకైతే డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి ఒక ప్రణాళిక సిద్ధం చేసిన తర్వాత డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి అప్డేట్ అయితే వచ్చింది. మొత్తంగా చూసుకుంటే ఇంకో ఇరవై రోజుల తర్వాత నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే విడుదల అవుతుందండి. ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకి ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత సంక్రాంతి పండుగ వరకు వచ్చేసి పది ఎకరాలు ఉన్న రైతన్నలకైతే పూర్తి స్థాయిలో మేమైతే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు అదేవిధంగా వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. మొత్తానికి వచ్చేసి ఇంకొక ఇరవై రోజుల తర్వాత నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి కొంచెం వేచి ఉండండి. డబ్బులు రాగానే మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది మాత్రం మీకైతే బిగ్గెస్ట్ అప్డేట్ అనుకోవచ్చు. ఓకేనా? Thank you. జై హింద్.